హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను మీ సంగీత. మరి ఈరోజు మీ ముందుకి నేను తీసుకొచ్చిన వెరైటీ అండ్ డిఫరెంట్ రెసిపీ ఏంటో తెలుసా? వంకాయ టమాటా కర్రీ. చాలమ్మా ఆపు, వంకాయ టమాటా కర్రీ మాకు చేయడం రాదనుకున్నావా అని అనుకుంటున్నారా? మీకు వచ్చండి, బట్ నేను నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా చేస్తాను. మరి ఆ డిఫరెంట్గా ఎలా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. వంకాయ టమాటో కర్రీకి కావాల్సిన పదార్థాలు, నేనైతే గుత్తి వంకాయలకు 3 తీసుకున్నాను అండ్ ఒక 2 టమాటోస్ తీసుకున్నాను, కొంచెం గరం మసాలా పౌడర్, ఉప్పు, పసుపు, వెల్లుల్లి కారం, ఆయిల్, ఇంకా కరివేపాకు. మరి ఉంటే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాం. మరి ప్రాసెస్ చూసుకుందాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా వంకాయల్ని కాల్చుకోవాలన్నమాట. తిప్పుతూ మంచిగా వంకాయ లోపలంతా బాయిల్ అయిపోయేలాగా కాల్చుకోవాలన్నమాట. చూసారా ఎంత ఫైన్గా మొత్తం బ్రింజల్స్ అన్నీ చక్కగా మగ్గాయి అన్నమాట, లోపలంతా ఉడికాయి అన్నమాట, కాల్చుకున్నాము. Then ఈ బ్రింజల్స్ ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మళ్ళీ టొమాటోస్ కూడా అలానే కాల్చుకోవాలి. చూసారు కదా, టమాటో కూడా చక్కగా మగ్గిపోయింది అనమాట. మంచిగా ఫైన్గా కాల్చేసుకున్నాం కదా. దీన్ని కూడా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇలా తుంపేయడం వల్ల పచ్చిమిర్చి పగలదండి. మంచిగా కాల్చేసుకుందాం ఫైన్గా. సో పచ్చిమిర్చి కూడా చక్కగా చూసారా ఫైన్గా కాల్ చేసుకుందాం. దీన్ని కూడా ఈ బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో వాటర్ పట్టేసి ఒక్కసారి మనం వాటర్ పట్టడం వల్ల ఈ బ్లాకిష్నెస్ అంతా పైకి వస్తుంది. పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం. పీల్ ఆఫ్ చేసేసుకున్నాను చూడండి నీట్గా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం ఏముంది, మంచిగా సరిపడా ఒక స్పూన్ సాల్ట్ అయితే సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మంచిగా స్మాష్ చేసేసుకుందాం.
స్మాష్ అయ్యాక ఇది తీసేయాలండి. కాడలు అనేది ఆటోమేటికల్లీ విడిగా అయిపోతాయి అన్నమాట మనం స్మాష్ చేసుకుంటుంటే. సో ఇలా రిమూవ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం, ఇవి అవసరం లేదు. కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇది కొంచెం వెట్గా ఉంది కదా, అది డ్రై అయ్యేలోపు ఇది చూడండి మంచిగా ఇలా స్మాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. Then ఇప్పుడు ఇదంతా నీట్గా బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఎస్, ఇది కొంచెం డ్రై అవ్వనిద్దాం. ఈలోపు నేను ఒక ఆనియన్ తీసేసుకొని సన్నగా తరిగేసి పెట్టుకున్నానండి. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది డ్రై అవ్వడానికి. చాలా తక్కువ ఆయిల్ సరిపోతుందండి, జస్ట్ ఒక స్పూన్ వేసాను అంతే, సరిపోతుంది ఆయిల్. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే మంచిగా రోస్ట్ అయిపోయాయండి. ఇందులోకి కరివేపాకు వేసేసుకొని, సాల్ట్ అయితే అందులో సరిపడా వేసుకున్నాను, బట్ ఆనియన్స్ మగ్గడానికి ఒక పావు స్పూన్ జస్ట్ ఫర్ టేస్ట్ అంతే వేసేసుకొని, పసుపు అయితే ఖచ్చితంగా ఇందులోనే వేసుకోవాలండి, ఎందుకంటే మనకి పచ్చి స్మెల్ రాదనమాట. సో పసుపు ఒక చిటికెడు వేసుకున్నాను. ఒకసారి బాయిల్ చేసేసుకున్నాం, మంచిగా మగ్గించుకున్నాం ఆయిల్లో. జస్ట్ ఈ పసుపు పచ్చి వాసన పోయేంత వరకు ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని, ఇప్పుడు ఇందులోకి మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ బౌల్లో కొంచెం వాటర్ పోసేసి అది కూడా దీనిలోకి యాడ్ చేసేసుకున్నాం. ఆయిల్ తక్కువ అండ్ ఏం మనం అంతా కాల్చుకొని చేసాం కాబట్టి లోపలంతా బాయిల్ అయి ఉంటుంది. ఆయిల్ జస్ట్ ఒక డ్రాప్ ఏదో ఆనియన్స్ కోసం వేసాం కాబట్టి మంచి హెల్దీ ప్రాసెస్ అండి. ఇలా చేసుకొని తినడం వల్ల ఆయిల్ తక్కువ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ ఫుడ్, మంచిగా హెల్త్కి చాలా మంచిది.
కొంచెం సేపు అలా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా మగ్గించుకుందాం. సో ఆయిల్ బబుల్స్ వస్తున్నాయి చూసారా, మంచిగా బాయిల్ అయితే అట్లా ఆయిల్ బబుల్స్ అనేది పైకి వస్తాయండి ఏ కర్రీ అయినా. నేను ఒక్క హాఫ్ స్పూన్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ పచ్చిమిర్చి వాడినట్టయితే అవసరం లేదు, నేను రెండే వేసాను కాబట్టి ఒక్క హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. If in case లేదు పచ్చిమిర్చి వేసుకుంటామంటే ఇంకా సంతోషం, ఇంకా హెల్దీ అనమాట. ఒక 4 to 5 పచ్చిమిర్చి వేసేసుకొని చేసేసుకుంటే ఇంకా కారంతో అవసరమే లేదు. నేను జస్ట్ ఏం చేస్తాం, కలర్ కోసం టేస్ట్ కోసం అలా యాడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అలా మగ్గించేసుకుందాం. ఎస్, మన కర్రీ అయితే చూసారా మంచిగా బబుల్స్ వస్తున్నాయి చూడండి. కారం కూడా 2 మినిట్స్ పచ్చి వాసన కూడా పోయింది కదా. ఇందులోకి ఒక్క హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ అయితే వేసానండి. అంటే ఇది స్కిప్ కూడా చేసుకోవచ్చు కంప్లీట్గా, మన ఇష్టం. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు ఏం లేవు, మంచి హెల్దీ ఫుడ్ అనమాట ఇది. అండ్ ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. Last but not the least, ఒక్కసారి కర్రీ మంచిగా కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. సో ఇదండి నా స్టైల్లో వంకాయ టమాటో కర్రీ. మరి మీరు ఎలా చేస్తారో ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. Then నేను కూడా మీ స్టైల్లో ప్రిపేర్ చేసేసి మీ పేరు కూడా మెన్షన్ చేస్తాను. సరే, మరిన్ని మంచి వంటలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. మన వీడియోస్ని ఇంకా ఎవరైనా ఫాలో చేయని వాళ్ళంటే వెంటనే ఫాలో చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.